కార్తీక మాసం మొదటి రోజు శ్రీ జగదాంబ సమేత మార్కండేశ్వర స్వామి వారి ఆలయంలో శివభక్తులు నియమ నిష్టలతో శివునిని ఆరాధించారు. సూర్యోదయానికి పూర్వమే హరహర శంభో అంటూ శివుణ్ణి ఆరాధిస్తూ పెద్ద సంఖ్యలో భక్తులు స్వామివార్లను దర్శించుకున్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని శ్రీ మార్కండేశ్వర స్వామి ఆలయం నందు కార్తీక మాసంలో మొదటి రోజు కావడంతో భక్తులు ఆలయాలకు పోటెత్తారు. కార్తీక మాసం స్వామివారికి ప్రీతికరమైన మాసం కాబట్టి భక్తులు అత్యధిక సంఖ్యలో తెల్లవారుజాము నుండి క్యూ లైన్లో నిలబడి కార్తీక దీపం వెలిగించి స్వామి అమ్మవార్లను దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. స్వామి అమ్మవార్లకు ప్రాతకాల సమయంలో ముందుగా ఆలయ అర్చకులు వేలూరి ఆంజనేయ స్వామి, వరుణ్ తేజ శర్మలు రుద్రాభిషేకాలు, లక్ష బిల్వార్చనలు, కుంకుమ పూజ చేశారు. ఆలయ ప్రాంగణం మొత్తం శివనామ స్మరణతో మారుమ్రోగిపోయింది. ఆలయం కార్యనిర్వహణ అధికారి ఇదుల చెన్నకేశవరెడ్డి మాట్లాడుతూ శ్రీ జగదాంబ సమేత మార్కండేశ్వర స్వామి వారి ఆలయం ఎంతో పురాతనమైందని, మార్కండేయ మహర్షి నడయాడిన ప్రాంతమని, శ్రీ జగదాంబ సమేత మార్కండేశ్వర స్వామి వారి భక్తితో కొలిచిన వారికి వరాలను ప్రసాదించేవాడిగా ఎంతో ప్రాముఖ్యత ఉందని అన్నారు. కార్యనిర్వహణ అధికారి చెన్నకేశవరెడ్డి భక్తులకు ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేశారు.